Hi guys, welcome to our channel AmmuArav. ఇదైతే ఒక ఫన్నీ వీడియో గైస్, చూసేయండి మొత్తం లాస్ట్ దాకా, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మా లడ్డు కొన్నదైతే ఆర్కే అనమాట. అసలు కొన్నాడా, ఎంత కొన్నాడా, ఏంటి అనేది మాత్రం ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
తప్పు చేసిన. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
మా లడ్డు కొన్నది ఆర్కే గైస్.
ఎత్తుకోవాలా?
నెత్తిన ఎక్కువ ఇంకా.
ఎత్తుకో, వెళ్ళిపోతున్నా. Bye bye friends.
Bye అయితే బాయ్ కానీ వచ్చిన పైసలు.
వచ్చిన ఇయర్కి నన్ను వెనకలేక తీయక సార్లు పడతాను ఇక్కడ మళ్తుంటే.
ఎంత తీసుకున్నావు? 20,000 వచ్చే సంవత్సరం ఇచ్చేసి ఆర్కే.
చెప్పు.
చెప్పు. లడ్డు వేలం పాట 20,000కు దక్కించుకుండు ఆర్కే.
విత్ ప్రూఫ్సా ఇద్దాం. వావ్,
లడ్డు మీద ఒట్టు, లడ్డులో ఒట్టు.
వీడోడు వీడు చాలా కంత్రిలా ఉన్నాడు ఫ్రెండ్స్.
20,000 ఎప్పుడు ఇస్తావు? 20,000 వచ్చే నెల ఇస్తావా?
చెప్పు ఏదో ఒకటి.
ఎప్పుడు ఇస్తావు చెప్పు.
ఇప్పుడు పోయి బ్యాంక్ అప్లికేషన్లు పెట్టాలి లోన్లకి.
ప్రూఫ్ ఇది మళ్ళా.
చెప్పు రవి.
బ్యాంక్ అప్లికేషన్లు పెట్టాలి లోన్లకి.
ఎప్పుడు ఇస్తావు అంటే చెప్తలే.
నెక్స్ట్ వినాయకుని కల్లా అది అవ్వదమ్మా,
ఒక 2-3 ఇయర్స్
అది అవ్వదమ్మా,
అది అవ్వదమ్మా, పెళ్ళేదా?
చెప్పు చెప్పు తొందర, వీడియో సేవ్ చేసుకుందాం.
అది అవ్వదమ్మా.
బంద్ చేసిన.
బంజీ.
నెక్స్ట్ ఇయర్ ఇస్తావా? Next month?
Next year, next year, next year వినాయకునికి సరే, ఇప్పుడు ఉన్న వినాయకుని కంటే 2-3 రెట్లు రెట్టింపు ఉత్సాహంతో మనం ఎంతో చక్కగా చురుకుగా పాల్గొంటాం.
సార్.
అమ్మా ఎంత వస్తుందంటే.